గత తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న నాలుగు సంవత్సరాల పాలన అవినీతి పాలన అని, భర్త బెదిరింపులతో భార్య అవినీతులతో సాగిన ఐదు సంవత్సరాల పాలన అని బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అన్నారు. ఆదివారం తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ పట్ల దీప నర్సింహులు, కౌన్సిలర్లు శోభారాణి, సంగీత ఠాకూర్, వరాల శ్రీనివాస్ రెడ్డి, ఆసిఫ్, మంకల రఘువేందర్ మాట్లాడుతూ గత తాండూరు మున్సిపల్ చరిత్రలో ఎక్కడా చూడని విధంగా అక్రమాలు, అవినీతులతో తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిపాలన కొనసాగిందని ఆరోపించారు. ఐదు సంవత్సరాల పాలన మొత్తం అవినీతిమయమని అన్నారు. భర్త బెదిరింపులతో, భార్య అవినీతులతో సాగిన ఈ ఐదు సంవత్సరాల పాలన చరిత్రలో ఎక్కడా లేదని ఆరోపించారు. కోర్టుల చుట్టూ తిరుగుతూ తాండూరు మున్సిపాలిటీ పరువు ప్రతిష్టలను దెబ్బతీసే విధంగా ఆ ఘనత సాధించడం జరిగిందని అన్నారు. మున్సిపల్లో అవినీతి కోసమే అడ్డుపడమే తప్ప అభివృద్ధి కోసం కాదని అన్నారు. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తెచ్చిన ప్రత్యేక నిధుల ద్వారానే తాండూరు ప్రాంతంలో అభివృద్ధి జరిగిందని చెప్పారు. మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న రెండు ధరలుగా మాట్లాడుతుందని, గతంలో కూడా ఇదే రోహిత్ రెడ్డిని విమర్శించి ఇప్పుడు మెచ్చుకోవడం ఏమిటని ప్రశ్నించారు. గతంలో మహేందర్ రెడ్డి, రోహిత్ రెడ్డి, ఇప్పుడు మనోహర్ రెడ్డిల చెంతన చేరి వారికి అవినీతి మరకలను అంటిస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ లో రోహిత్ అన్నను నమ్ముకుని ఇంతవరకు పనిచేస్తున్నామని, మీలాగా వేరే పార్టీలో చేరలేమని మండిపడ్డారు. ఎన్నికలప్పుడు కూడా చైర్పర్సన్ వార్డులో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేపించింది మీరు కాదా అని ప్రశ్నించారు. అదేవిధంగా ఐదు సంవత్సరాలలో ఎటు చరిత్ర చూసినా కూడా అవినీతిమయమేగా మున్సిపల్ చైర్పర్సన్ పాలన కొనసాగిందని అన్నారు. అవినీతికి అడ్డుకట్ట వేయడానికి మా పోరాటం కొనసాగిందని పేర్కొన్నారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు హామీలు ప్రజలకు నెరవేర్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని పేర్కొన్నారు.
నమ్మి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి నన్ను గెలిపించినందుకు మన రోహిత్ అన్న గారికి మరియు ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డు ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ మీడియా కార్యక్రమం నిర్వహించడానికి ఒక చిన్న కారణం ఏంటిదంటే, నిన్న చైర్పర్సన్ గారు మీడియా సమావేశం నిర్వహించి ఏడ్చుకుంటూ ఒక ప్రెస్ ప్రెస్ ఇది ఇవ్వడం జరిగింది. గవర్ మేడం గారికి చెప్తున్నాము, మేడం గారు ఏడ్చింది ఎందుకు అంటే, నిన్న ఏదైతే వాళ్ళు అజెండా పెట్టిండ్రో దాంట్లో అవినీతి సొమ్ము తిననీయకుండా మేము బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను అడ్డుకున్నందుకు నిన్న చైర్మన్ గారు ఏడ్చుకుంటా ప్రెస్ మీట్ ఇచ్చింది.
ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మేడం ఏ విధంగా ఉంది ఆమె వ్యవహారం అంటే, నేను నవ్వాను లోకం ఏడ్చింది అన్నట్లు ఐదు సంవత్సరాలు ఆమె నవ్వుకుంటూ తాండూరు ప్రజలను ఏడిపించింది, మున్సిపల్ కార్మికులను ఏడిపించింది, మున్సిపల్ సిబ్బందిని ఏడిపించింది, వ్యాపారస్తులను భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా లేని విధంగా ఒక్కటం చేస్తే కూడా వాళ్ళ మీద ఎంతో మంది ఎక్కడ కూడా గుట్కాల మీద, బీడీల మీద, సిగరెట్ల మీద రైడ్ అనేది జరగలేదు. కానీ ఒక తాండూరులో మాత్రమే ఒక వందల కాదు, ఒక నాకు తెలిసి ఏడెనిమిది వందల దుకాణాలల్లా ఫైన్లు వేసింది. ఒకటే ఓచ ఒకటే రిసిప్ట్ బుక్, దాన్నే రిసిప్ట్ చింపాలే, ఒక యాభై దుకాణాలకు అదే రిసిప్ట్ పోతుండే, ఆ రిసిప్ట్ కూడా బుక్కే లేదని చెప్పి చెప్పిండ్రు. మరి మీరు ప్రజల రక్తం తాగి మీరు ప్రజలను ఏడిపించిండ్రు. మీరు ఈరోజు ఎందుకు ఏడుస్తున్నారు అంటే ఈరోజు ప్రజలంతా నవ్వుతున్నారు. ఎందుకంటే తాండూరుకు పట్టిన శని పోయింది, ఇక నుంచి ఇప్పుడు తాండూరు మళ్ళా నెక్స్ట్ వచ్చేటప్పుడన్నా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి అని. మీకు అవసరం ఉన్నప్పుడు మహేందర్ అన్న, తర్వాత రోహిత్ అన్న, ఇప్పుడు మా అన్నారన్న, ఇవన్నీ కూడా మేము అధికారం లేకపోయినా సంవత్సరం అయినా కానీ మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉండి మా రోహిత్ అన్న నమ్ముకున్న నాయకుని దగ్గరనే మేమంతా ఇంకా ఉన్నాము. కానీ మీరు పార్టీలో ఉండుకుంటూ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పార్టీకి రోహిత్ అన్నకు నా చేయకుండా మీరు ఓటు లైన్లో నిలబడుకుంటూ ఆ రోజు ఓటు వేసిన లైన్లో నిలబడుకుంటూ బీఆర్ఎస్ పార్టీలు ఉంటూ కాంగ్రెస్ ఓటేమని చెప్పి చెప్పినారని చెప్పి కూడా మీరు ఆ రోజు లైన్లో ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు చెప్పిండ్రు. కానీ మేము ఎప్పుడు కూడా ఆ పని చేయలేదు. మీరు అన్నారు కదా రోహిత్ అన్న విజన్ ఉన్న నాయకుడు అని, తప్పకుండా రోహిత్ అన్న విజన్ ఉన్న నాయకుడే. కానీ ఆయనకి ఎవరైతే మోసం చేసిన కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళు పార్టీలకి ఆ రోజే పోయిండ్రు. ఈ రోజు మేమంతా ఆయన ఏంటంటే ఇప్పుడు కూడా మేము పనిచేయడానికి రెడీ ఉన్నాము. తాండూరు ప్రజలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు తాండూరు ప్రాంతం ఎప్పుడు అభివృద్ధి చెందుడు స్టార్ట్ అయిందని చెప్పి. వర్షాకాలం స్టార్ట్ అయితే తాండూరుకి వెళ్ళి మనం పక్క ఊరికి పోనీకే మనం లేకుంటుండే, రెండు నెలలు మనము ఊర్లోకి వెళ్ళి బయటికి పోలేము. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ రోహిత్ అన్న వచ్చిన తర్వాత ఒక్క ఎనిమిది నెలల కరోనా అయిన తర్వాత ఎనిమిది నెలలనే మనకు ఈ బ్రిడ్జులు అనేవి అయిపోయినాయి. రోడ్ల విషయానికి వస్తే మనకు ఈడ అంతా మన వి మన విలియం స్కూల్ దగ్గరికి అంతారం కానివ్వండి, మన గౌతాపూర్ నుంచి బస్ స్టాండ్ కానీ ఆడి కానీ కానివ్వండి, బసవన్న కట్టది ఉండని, సాయిపూర్ ఉండని, ఇంకా మనకు తట్టెపల్లిది ఉండని, ఇన్ని ఈ విధంగా ఎన్నో రోడ్లు జరిగినాయి. కానీ అది అబ్రకదబ్ర అన్నట్లు ఏదో మంత్రం ఉండి ఒకటేసారి మొత్తం తాండూరుని మారుస్తామంటే కాదు. అయిన కాడికి రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కానీ మా నా రోహిత్ అన్న గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. మన విలమూరు స్కూల్ నుంచి వికార రూపాయలు అది కూడా శాంక్షన్ అయిపోయింది. తాండూరు ప్రజలు చాలా మంది ఆ రోడ్డు గురించి కొద్దిగా అన్న మీద నారాజు ఉన్నారు. కానీ అది కూడా శాంక్షన్ అయిపోయింది. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల ఆ పనులు కాలేవు. మన అది ప్రజల నిర్ణయము. మాకు మా రోహిత్ అన్న కానివ్వండి, తెలంగాణ పార్టీని తెలంగాణ రాష్ట్రం తెచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చెందిన చేసిన బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు ప్రజలు కాంగ్రెస్ ఇచ్చిన మోసపూరిత ఆరు గ్యారంటీలకు నమ్మిండ్రు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మోసం చేసింది. అప్పుడు ప్రజలు తెలుసుకున్నారు. మంత్రులు అట్లాంటిది ప్రజాపాలన పెడితే మన కార్యక్రమాలకు పోలేకపోతున్నారు. అధికారులను పంపించి కార్యక్రమాలు చేపిస్తున్నారు ఈరోజు. కానీ ముందు ముందు కూడా ప్రజల కోసము బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ పక్షాన ఉండి వాళ్ళతోటి మేము సహకరించుకుంటూ వాళ్ళకు ఆరు గ్యారంటీలు వచ్చేంత వరకు కూడా మేము పోట్లాడి న్యాయం చేసేంత వరకు అని వదిలిపెట్టకుండా మాకు మేమందరం.
ఈరోజు చైర్పర్సన్ గారు నిన్న చెప్పడం జరుగుతుంది, అలా అవినీతికి మమ్మల్ని డెవలప్మెంట్ చేయనీయలేరు, డెవలప్మెంట్ని అడ్డుకున్నారు ఈ ప్రతిపక్షాలు. శ్రీనివాస్ రెడ్డి ఎక్కడ పోతే అక్కడ లొల్లి పెడతాడు, మాకు ఎవరికి కూడా పని చేయనివ్వట్లేదు. సరే, నేను లొల్లి పెడుతున్నా అంటే నేను అడిగే ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్తే అది లొల్లే కాదు కదా. నేను ఒక్కని ప్రశ్న అడిగితే నీ తరపున ఒక పద్దెనిమిది మందిని తయారు చేసుకొని పెట్టుకుంటావు మెజార్టీ కౌన్సిలర్ అంటే నా పై కూసగొలుపుతావు. నా పై కూసగొలపాలనుకుంటే కూడా నీకు ఎమ్మెల్యే గారు నీ పక్కన లేకపోతే నువ్వు అసలు మీటింగే కండక్ట్ చేయవు. ఎమ్మెల్యే గారు పక్కన ఉంటారు కాబట్టి ఎమ్మెల్యే తరపు నుంచి ఆ ప్రతిపక్ష పాలకవర్గం కౌన్సిలర్లు అందరూ కూడా నా పైకి లేవడం జరుగుతుంది. ఎప్పుడే కానీ నా నేను అడిగినటువంటి ప్రశ్నకి ఫస్ట్లోనే మీరు సమాధానం చెప్తే లొల్లి అనేది ఉండదు, నేను లొల్లి పెట్టడం అవసరం ఉండదు, డెవలప్మెంట్ ఆగిందని చెప్పడానికి అవసరం ఉండదు. నీవు చేసిన డెవలప్మెంట్ ఐదేళ్ల లోపల క్లుప్తంగా ఇక్కడ ఉంది. ఒక వార్డుకు నీవు ఇచ్చినటువంటి ఫండ్స్ ఇరవై ఐదు లక్షలు. ఒక వార్డుకు ఇరవై ఐదు లక్షలు ఇస్తే దాంట్లోపల కూడా ఒక ఇరవై లక్షలు, కొంతమంది పదిహేను లక్షలు, కొంతమందికి ఎనిమిది లక్షలే ఇచ్చినావు. లెవెన్త్ వార్డుకు కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండ్రు, థర్టీన్ వార్డు కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండ్రు. లెవెన్త్ వార్డు వాళ్ళు చెప్తా ఉన్నారు, లెవెన్త్ వార్డు వాళ్ళు థర్టీన్ వార్డు లోపల ఏం డెవలప్మెంట్ చేసినావు, నువ్వు ఏం వర్క్ చేసినావు అని అంటున్నారు. సరే, నేను నా థర్టీన్ వార్డులో నేను డెవలప్మెంట్ చేయలేదు, నీవు నాకంటే ఎక్కువ డెవలప్మెంట్ చేసినావా? నీ వార్డు లోపల ఇరవై ఐదు లక్షలు వస్తే నాకు కూడా ఇరవై ఐదు లక్షలు మున్సిపాలిటీ నుంచి వచ్చింది. నువ్వు పాలక వర్గంలో ఉన్నావు, నేను ప్రతిపక్షంలో ఉన్నా. ప్రతిపక్షంలో ఉండి కూడా నీతో సమానం తీసుకొచ్చినా, నీతో సమానంగా నేను అదే ఇరవై ఐదు లక్షల రూపాయలు నేను డెవలప్ చేసిన. ఇంకా దాంట్లో నుంచి నువ్వు కొన్ని వర్కులు చేయనే లేదు. అలాగే నేను పార్టీ మారడానికి కారణం నువ్వు కాంగ్రెస్ పార్టీలో గెలిచి టీఆర్ఎస్ పార్టీలోకి పోయినావు. నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్షంగా నాలుగేళ్లు కొట్లాడిన కాంగ్రెస్ పార్టీని ఏ మా ఇన్ఛార్జ్ కూడా కరెక్ట్గా లేకపోతే కూడా ఒక ఇన్ఛార్జ్ లాగా మెయింటైన్ చేసిన మా కౌన్సిల్ని కానీ ప్రజల స్ఫూర్తిగా వాళ్ళకు వెన్నంటూ ఉండి డబ్బు ఖర్చు పెట్టడం కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకు ఛాయనీల కౌన్సిల్ మెయింటైన్ చేసుకున్న ఒక లీడర్గా నేను ప్రభాకర్ కూడా ఆ రోజు ప్రెసిడెంట్గా ఉంటే ఆయన వెనువెంటూ ఉండి ప్రతి దాన్ని కూడా మెయింటైన్ చేసి నేను ఈరోజు నేను కట్టెలు తెచ్చి పొయ్యి పెట్టి నేను ఉడకబెట్టిన దానికి లాస్ట్కు నేను ఉండి పెట్టిన అన్నంకి మీరు తిననీకి వచ్చింది మీ ఎమ్మెల్యే గారు.
నేను నన్ను పార్టీ మారిపోయినట్టు నేను ఐదేళ్ళు ఇదే ఏ కండువ మీద గెలిచినా ఆ కండువకు నాలుగేళ్ళు న్యాయం చేసి ఆ పార్టీ కోసం పోరాటం చేయడం జరిగింది. మున్సిపల్లో కూడా నీవు చేసే అవినీతిని అడ్డుకున్నా తప్ప నీకు ఎక్కడ కూడా నేను అడ్డు చెప్పలే. నిన్ను దొంగ పనులు చేయొద్దని చెప్పిన, దొంగ బిల్లు లేపోద్దని చెప్పిన. నువ్వు చిలుకవాగు లోపల ఎనిమిది లక్షల రూపాయలు నేను సొంత డబ్బులు పెట్టి చేస్తే నువ్వు కాంట్రాక్టర్వా కౌన్సిలర్ అని అంటావు. నేను కౌన్సిలర్, నేను నా సొంత డబ్బులు పెట్టి నేను చేసిన, వదిలే నువ్వు ఆ బిల్లులు నాకు ఇవ్వకు, లేపకు, ఆ ప్రజా నా డబ్బు ప్రజలకు చెందని, మున్సిపల్ లోపల అలాగే ఉండని, ఆ డబ్బును ఇంకో దానికి కేటాయించు. ఈరోజు మాతా శిశు హాస్పిటల్ దగ్గర బస్ స్టాండ్ పెట్టాలని అంటావు. నా ఎనిమిది లక్షల రూపాయలతో నాలుగు లక్షలు పెట్టి నువ్వు ఎనిమిది లక్షల రూపాయలతో నా డబ్బుతో నా కట్టు, వదిలేస్తా నేను. నేను డబ్బులు పెట్టి పనిచేసిన దానిపైన నీవెందుకు బిల్లు లేకుంటావు అనే క్వశ్చన్ నాది. దానికి అవసరం చెప్పడానికి ఐదేళ్ళు టైం తీసుకుంటే కూడా నీకు చెప్పడానికి చేత కాలే. నన్ను డెవలప్మెంట్ అడ్డుకుంటానంటావు. ఇదే శ్రీనివాస్ రెడ్డి డెవలప్మెంట్ అడ్డుకోవడానికి ఆ నలుగురు టీం తయారయ్యి ప్రతిపక్షాలను ఎంటేసుకొని నేను ప్రతి ఇల్లు తిరిగి నేను వీళ్ళందరినీ కరెక్ట్ చేసుకొని తిరగకపోతే, ఈరోజు అదే ఆసిఫాయి లేకపోతే, అదే సోమన లేకపోతే, అదే ప్రభాకర్ లేకపోతే నీవు ఈరోజు కోట్ల రూపాయలని ప్రజాధనాన్ని దులిన నలుగురం మేము అందరం కలిసి కట్టుగా ఉండి నిన్ను ప్రతి విషయంలో నువ్వు పెట్టిన ప్రతి ఎజెండా లోపల ప్రతి అవినీతిని కూడా మేము పైకి బయటికి తీసి మేము అందరికి చూపించి మీతో లొల్లి పెట్టుకొని పోరాటం చేసి ప్రెస్ మిత్రులను అందరినీ మేము ప్రెస్ మీద ప్రెస్ దగ్గరికి తీసుకెళ్ళినందుకే, బయట వచ్చినందుకే ఇవన్నీ ఆగడం జరిగింది. ఈరోజు మీరు చెప్తా ఉన్నావు నేను నన్ను పాల నన్ను అడ్డుకున్నా, నేను నన్ను పని చేయలేదు. అసలు ఇంత డబ్బు ఎక్కడ ఉంది, నువ్వు ఏం తీసుకొచ్చినావు, నువ్వు తీసుకొచ్చింది మాత్రం ఇదే. సరే నా నేను నీకు నచ్చలేదు, నా నుంచి నీకు ఇబ్బంది ఉంది, నాకు ఇవ్వలేదు. సరే నీ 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 వర్గానికి ఇచ్చినావా? నీ వర్గానికి ఇస్తే నీ వర్గం లోపల ఒక ఇరవై లక్షలు యాభై లక్షలు ఎవరికైనా ఇచ్చి ఉండాలి కదా. అదే ఇరవై లక్షలు ఉన్నాయి, నాకు లేదని చెప్పడం లేదు. రోహిత్ రెడ్డి అన్న గారు నన్ను పార్టీలో జాయిన్ చేసుకున్న తర్వాత డెవలప్మెంట్కు నాకు కూడా ఇబ్బంది అయినందుకే నేను ఆ వార్డులో చేయలేకపోతున్నా, అని చెప్పి పని చేయలేకపోతున్నా, ఈ మున్సిపల్ నుంచి ఫండ్స్ రాలేకపోతున్నా అని చెప్పేసి ఆ రోజు నేను కండువా మార్చుకున్నా. నేను రోహిత్ రెడ్డి అన్న నా ఇంటికి పిలిపించుకొని, నా జనాలను పిలిపించుకొని, జనాల సమక్షం లోపల నేను అందరికీ ఫుడ్ పెట్టి అందరితో ప్రెస్ మీట్ లోపల రోహిత్ రెడ్డి అంటే నా సమక్షంలో అందరికీ నిర్ణయం తీసుకున్న తర్వాత నేను కండువా వేసుకున్నా. కండువా వేసుకున్నాక గల్లీ గల్లీకి కోటి రూపాయలు అంటని చెప్పిండ్రు. గల్లీ గల్లీ కోటి రూపాయలు కాదన్నా నాకు మూడు కోట్ల రూపాయలు నాకు అదనంగా ఇంకా రెండు కోట్లు అదనంగా ఇస్తేనే నేను కండువా వేసుకుంటాను ఆ రోజు చెప్తే ఆ రోజు వైస్ చైర్పర్సన్ వాళ్ళే ఎదురు మధ్యలో ఉండి వాళ్ళు మాట్లాడి ఆ ఒప్పందాన్ని నాకు ఇచ్చినందుకే నేను నా మెడలో ఆ రోజు కండువా వేసిండు. కండువా వేసిన తర్వాత ఆయన డబ్బులు ఇచ్చిండు. ఇరవై ఐదు లక్షలు నేను మున్సిపల్ ఫండ్ నుంచి పనిచేస్తే రెండు కోట్ల రూపాయలు రోహిత్ రెడ్డి అన్న ఇచ్చిన ఫండ్ నుంచి నేను పనిచేయడం జరిగింది. ఈ రోజు నీ దగ్గర రోడ్లు డెవలప్మెంట్ ఉన్నా నా దగ్గర ఉన్నా నేను నా ఇంటి చుట్టూ మూడు రోడ్లు వేసుకున్నట్టు నడు నా నా ఇల్లు నీకు కనిపించేదే ఉంది. వైస్ చైర్పర్సన్ అలీంబాయి ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డు నా ఇంటి ముందర ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ ఆయన ఉన్నప్పుడు వైస్ చైర్మన్ అలింబా చేసినటువంటి రోడ్డు ఈ రోజు నా కొద్దింటి దగ్గర నుంచి ఆర్ఎంపీ లాలప్ప ఇంటి వరకు అది పెద్ద రోడ్డు తీసుకొని వెళ్ళాం. ఆ గల్లీలో ఉన్నటువంటి ఒక ముప్పై ఇండ్ల పదమూడు లక్షలు నా దాంట్లోకి వెళ్ళి యాభై లక్షలు పెట్టి మార్కండే గల్లీ రోడ్డు శాంక్షన్ చేపించుకొస్తే అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల యాభై లక్షలు దాటింది కాబట్టి ఎస్సీ దగ్గర పోయిన సంగారెడ్డి నుంచి చేసుకోవాలని చెప్పారు. అప్పటి లోపల మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన అది ఆగిపోయింది. అదే ఫండ్ని ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి
సమాజంలో జరిగేటువంటి, తాండూరులో జరిగేటువంటి మంచి చెడు అంతా కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు, చూపిస్తూనే వస్తున్నారు. న్యాయం ఎటు పక్క ఉందో అటు పక్క నుంచి మీరు మీ వైపు ఐదు కాలాల్లో మీ మున్సిపల్ కౌన్సిలర్గా, మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా నేను పది లక్షల పని కూడా చేయలేదు మున్సిపల్ తరపు నుంచి. నిజం చెప్తున్నా, ఫ్యాక్ట్. ఇక్కడ మున్సిపల్ అందించినటువంటి సమాచారం కూడా ఉంది. గడిచిన ఐదు సంవత్సరాలలో నేను రూపాయి పని చేయలేదు. కాక సాయిపూర్ని అత్యధికంగా డెవలప్ చేసింది మేమే. ఏ విధంగా మన రోహిత్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు సాయిపూర్ని హార్ట్ ఆఫ్ the తాండూరుగా మార్చారు. అక్కడి నుంచి చూస్తే అంబేద్కర్ చౌరస్తా నుంచి సాయిపూర్ హైదరాబాద్ వెళ్ళే రోడ్ వరకు నిధులు కేటాయించారు. ఇప్పుడు చిలకవాగ్ అంటున్నారు పదహారు కోట్లకు, అది రోహిత్ రెడ్డి గారు తెచ్చింది. అంగన్వాడీ పదమూడు అంగన్వాడీలు ఇంతవరకు తాండూరు ఏర్పడి ఇన్ని సంవత్సరాలు, మున్సిపాలిటీ ఏర్పడి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఒక్క అంగన్వాడీ కూడా లేదు. మన పదమూడు అంగన్వాడీలు తెచ్చిన ఘనత మన రోహిత్ రెడ్డి గారిది అని నిజంగా నేను గర్వంగా చెప్తున్నాను. ఇంకా ఈరోజు చెప్తున్నారు కొంతమంది ఇంటి చుట్టుముట్టు రోడ్లు వేసుకున్నారు, ఇంటి చుట్టుముట్టు రోడ్లు వేసుకున్నారని. ఇంటి చుట్టుముట్టు రోడ్ల మీదనే ఈరోజు వేల పబ్లిక్ నడుస్తున్నది. వేల పబ్లిక్ ఈరోజు సాయిపూర్ నుంచి క్యాంప్ ఆఫీస్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ చూసుకోవాలన్నా ఈరోజు ఆ ఇంటి చుట్టుముట్టు రోడ్లనే యూజ్ చేసుకుంటున్నారు. ఇది నిజంగా నేను గర్వంగా చెప్తున్నాను. ఇంటి చుట్టుముట్టు రోడ్లని ఎంత విమర్శించినా కానీ నేను ఓపిక పట్టా, ఎందుకంటే ఇది పబ్లిక్ కోసము యూజ్ అవుతున్న రోడ్స్. మేము కేవలం ఒక్కరి ఒక్కరి ఇల్లు కోసం మాత్రం వేసుకుంది కాదు. అదేవిధంగా ఈరోజు తాండూరులో కూడా నాలుగు సంవత్సరాల నుండి అభివృద్ధి అడ్డుకున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధిని అడ్డుకోలే, అవినీతిని అడ్డుకున్నాం. న్యాయ ప్రజల పక్షాన న్యాయంగా పోరాడి గెలి ప్రజలు మాకు ఇక్కడ వరకు తీసుకొచ్చారు కాబట్టి ప్రజల తరపున పోరాడినాం. అభివృద్ధి ఎజెండాని కోర్టులో వేసిన ఘనత ఎవరిదో మీరే తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కోర్టుని కోర్టు చుట్టూ తిరిగి ఎజెండాని కమిషనరీ ఒక తో కోర్టుల చుట్టూ తిప్పింది ఎవరో అందరికీ తెలిసిన విషయమే. అది కాక ఒక్క సంవత్సరం నుంచి రోహిత్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత సంవత్సరం నుంచి మేము కొంచెం డల్ డల్గా లేదు, కామ్గా ఉన్నాము, చూద్దాం ఎటువంటి అభివృద్ధి జరుగుతుందో అని. ఈ గడిచిన ఒక్క సంవత్సరంలోనే మన మీడియా సోదరులే ఇరవై ఐదు కోట్ల వృధాని ప్రకటించడం జరిగింది. అది పబ్లిక్గా వచ్చిన న్యూసే. ఇరవై ఐదు కోట్ల వృధా అని చూపించడం జరుగుతుంది. ఆ ఇరవై ఐదు కోట్లని ఈరోజు ఎన్ని ఫిగర్లు చూస్తే మాత్రం నమ్మ ఒక లక్షలు కోట్లు దాటింది. ఆ ఫిగర్లను చూపించడం వరకే వచ్చింది. ఈ ఆ ఫిగర్లది అభివృద్ధి మాత్రం శూన్యం. ఇప్పుడు తాండూరులో ఎజెండా చూస్తే అక్కడ అభివృద్ధి పని ఒక్కటి కూడా లేదు, అభివృద్ధికి మచ్చుక్కైనా లేదు. కాకపోతే బిల్లుల రూపంలోనే ఉన్నది. సో దానికి మేము అడ్డుకున్నాం తప్ప ఎక్కడ అభివృద్ధి కూడా అడ్డుకోలేదు. నిన్న ఏమన్నారంటే మున్సిపాలిటీకి సంబంధించిన ప్రొక్యూర్మెంట్స్ అడ్డుకున్నారు అడ్డుకున్నారన్న మున్సిపల్కి సంబంధించిన ప్రొక్యూర్మెంట్ ఏదైతే అడ్డుకున్నారంటున్నా అది నిజం అబ అబద్ధం. మేము అడ్డుకుంది కావాలని ఆ హాకా వాళ్ళు ఏదైతే కాంట్రాక్టర్ హాకా వాళ్ళకి ఇస్తున్నారో వాళ్ళు న్యాయ నాణ్య అదే క్వాలిటీ సరుకులు ఇవ్వట్లేదు కాబట్టి క్వాలిటీ సరుకులు ఇచ్చే కూడా ఎవరైనా ఆన్లైన్ టెండర్స్ని పిలవమని కోరడం జరిగింది. కానీ ఎక్కడ కూడా అభివృద్ధిని అడ్డుకున్నట్టు లేదు. శానిటేషన్కి సంబంధించి మేము ఎక్కడ కూడా అడ్డుకోలేదు. అది కావాలంటే వీడియో తీసిరు కదా మీకు, ఆ వీడియోని మేము ఎక్కడైతే మాట్లాడినామో అడ్డుకున్నారని చెప్పినా అది మీడియా ముందు ప్రవేశపెట్టవలసిందిగా నేను చైర్పర్సన్ గారికి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రోహిత్ రెడ్డి గారు విజన్ ఉన్న నాయకుడని ఆమెనే అన్నది. ఇప్పుడు నిన్న ప్రెస్ మీకు ముఖంగా ఆమెనే అన్నది. ఇది వరకు కూడా రోహిత్ రెడ్డి గారి మీద రోహిత్ రెడ్డి గారి మీద మాకు ఏంటి అది అందరికీ తెలిసింది. సో ఆమెనే రెండు ధోరణుల మాటలు మాట్లాడుతుంది. సో ఏది కరెక్టో ఏది నిజమో అది మాకే అర్థం కాకున్నది. ఇక తాండూరు ప్రజలకు ఏం అర్థమవుతుంది. ఇంకోటి పల్లకీలో కూర్చోబెట్టినాం అన్నది ఒక మాట. పల్లకీలో కూర్చోబెట్టింది మేము. ఇక్కడ మేము ప్రజల నుంచి ఎన్నుకోబడి అక్కడ కౌన్సిల్ సీట్లో కూర్చొని మేము నిజంగా ప్రజలకి సారీ చెప్తున్నా, అటువంటి చైర్పర్సన్ గారిని ఎన్నుకున్నందుకు నిజంగా ప్రజలకు నిజంగా సారీ చెప్తున్నాను. ఎటువంటి అభివృద్ధి జరగలేదు, దానికి ఆమె ద్వారా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. నిజంగా ఆమెకు సారీ చెప్తున్నాను. ముందేమో నిన్న ప్రెస్ ముఖంగా రో మనోహర్ రెడ్డి సారీ మహేందర్ రెడ్డి గారి వల్ల చైర్పర్సన్ అయ్యి మహేందర్ రెడ్డి గారిని పేరు కూడా తీసుకోకపోవడం తీసుకోలేదు. దాన్ని ఆయనకి ఇన్స్టాల్ చేస్తూ మా ఇన్స్టాల్ చేయడం నిజంగా సభాముఖంగా భావిస్తున్నాను. ఈరోజు మహేందర్ రెడ్డి పక్క నుండి మహేందర్ రెడ్డి గారిని తాండూరు లేకుండా చేసింది. తర్వాత రోహిత్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు రోహిత్ రెడ్డి గారి దగ్గర వర్క్ చేసింది. రోహిత్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మనోహర్ రెడ్డి దగ్గర రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్లే అన్ని మంచి చేస్తుంది, కాంగ్రెస్లే ఆరు గ్యారెంటీలు ప్రజల పక్షాన పనిచేస్తుందని వాళ్ళు చెప్తున్నారు. సో ఈ కాంగ్రెస్ మంచిదైతే టీఆర్ఎస్ ఏమి చేయలేదనుకుంటే ముందే ఎలక్షన్స్ ముందే కాంగ్రెస్కి వెళ్ళాల్సింది కదా. చాలామంది వెళ్ళారు కదా టీఆర్ఎస్ నుంచి ఎలక్షన్స్ ముందు, అట్లా ఆమె కూడా వెళ్ళాల్సింది కదా. ఈరోజు ఎక్కడ అధికారం ఉంటుందో ఆ అధికారం ఎక్కడ ఉంటుందో అక్కడ వెళ్ళి తన పబ్బం గడుపుతుంది తప్ప తాండూరుకి చేసిన మంచి ఏం లేదని సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ మా కౌన్సిలర్ అందరికీ ఈ ఐ గడిచిన ఐదు సంవత్సరాలలో మా కౌన్సిలర్ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఇక అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.
దళిద్రము నువ్వు నువ్వు వేరేళ్ళకేం నీతులు చెప్తున్నావు?
నీ నీ అంత నీచమైన అవినీతి పర్రాలు ఇప్పటి వరకు ఏ ఇన్ని రోజుల నుంచి ఇక్కడ మున్సిపల్ తాండూరులో చైర్పర్సన్లు ఎంతో మంది చేసిండ్రు, కానీ ఎవ్వరు అలాంటి పనులు చేయలేదు. నువ్వు వచ్చిన స్టార్టింగ్ కరోనా టైంలోనే నీ నీతి అంటే ఎంతో మంది ఇది ఆ టైంలో ఇబ్బంది పడుతుంటే ఒక అతను సూసైడ్ చేయడానికి కూడా పోయిండు ఈమె టార్చర్కి, వీళ్ళ హస్బెండ్ ఈమె టార్చర్కి సూసైడ్ చేయడానికి పోయిండు. ఇంకా ఈమె నీతులు మాట్లాడుతుంది. వందకు వంద మిత్తిలు కలెక్షన్ వీళ్ళది, ఇది ఎవరికి తెలియదు, తాండూరు మొత్తంకి తెలుసు. వందకు వంద మిత్తి తీసుకొని వాళ్ళ నోళ్ళు కొట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి టార్చర్ చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గన్ పాయింట్ పెట్టి వాళ్ళ బెదిరించి చేసింది అవినీతి పర్రాలు నీవా, నీ ఇంటి నీ ఇంటి కుటుంబమా, లేకుంటే ఇంకెవరా? ఆ ఇంటి కుటుంబంలో ఇంకోటి వాళ్ళ మామను మెచ్చుకోవాలి, ఆయన ఒక మంచి మనిషి, ఆయన ఎంతో దాన ధర్మకర్త, ఎందరికో ఆయన దాన ధర్మాలు చేసి ఇల్లు ఇవ్వడం అవి ఇవ్వడం చేస్తే, ఈమె అధికారంలో వచ్చినాక ఆ ఇండ్లు కూడా రిటర్న్ తీసుకోవడానికి ఆమె అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి అది కూడా చేసింది. మరి ఇవన్నీ చేసిన దాన్ని నువ్వు నీతి మంత్రురాలు లెక్క నీతులు మాట్లాడుతున్నావేమమ్మా? దమ్ముంటే నువ్వు నిన్న కౌన్సిల్లో ఎందుకు పారిపోయినావు? రెండు నిమిషాలు మాకు ఓట్ ఆఫ్ thanks కూడా చెప్పనీయకుండా ఎందుకు పోయినావు? ఇవన్నీ అడుగుతారనా? ఇంకో విషయం, ఆమె చాలా గొప్పగా మాట్లాడుతుంది, టీచర్లకు టార్చర్ అది. నీ ఎప్పుడన్నా నీ వార్డులో ఒక్కసారి ఏం జరుగుతుంది తెలియదు. ఆమె వార్డు సమస్యలు కూడా మాకు వస్తే మేము తీర్చినాం, లైట్ల గురించి, మోరీల గురించి. ఆమె ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, చేయలేదు మేడం, కొంచెం మీరన్నా చెయ్యండి అంటే మేము పంపించినాం సిబ్బందిని, మేము పంపించినాం, మేము లైట్లు రిపేరింగ్ చేయించినాం, మేము మోరీలు చేయించినాం. నువ్వు ఎప్పుడన్నా వార్డులో తిరిగినా అతను, మేము ట్వంటీ ఫోర్ అవర్స్ వార్డులో ఉంటాం మేము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.